అయ్యో రాజు, పోయి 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 నీళ్ళు పోస్తున్నావా? పని చేస్తున్నావు కదా ఇప్పుడు, ఆరోగ్యం ఎట్లుంది?
పని చేస్తున్నా. పర్వాలేదు, కాలు కొద్దిగా.
కాలు నొప్పి ఉందా? అరే ఇప్పుడు మరి నువ్వు ఇన్ని రోజుల నుంచి గుండు చేయించుకో అంటే చేయించుకోలే. గడ్డని చూడు, అది చూడు.
చెప్పినా కదా మీకు.
అదే చెప్పినావు, మరి చేయించుకుంటే బాగుంటుందిగా. మరి ఇవాళ చేయించుకుంటావా? చేయించుకుంటావా? మరి గుండు కొట్టించి స్నానం చేయించి మంచిగా తయారు చేస్తా నీకు.
Matrudevobhava క్షేత్రం, అనాథలకు ఇది దివ్య క్షేత్రం. నువ్వు వెలసిన
రాజు, మీ భార్య పిల్లలను చూడక ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
6 నెలలు.
6 నెలలు అయిందా?
Matrudevobhava దివ్య క్షేత్రంలో కొలువై కైలాసమును చేసినవు.
నువ్వు కొలువై కైలాసమును చేసినావు.
భోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.